సరూర్ నగర్ ఇండోర్ స్టేడియంలో రాచకొండ పోలీస్ వార్షిక స్పోర్ట్స్ మీట్ ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి రాచకొండ సిపి సుధీర్ బాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
హ్యాండ్ స్వింగ్ అంటే అదిగో అలా.
ఈ సందర్భంగా వివిధ విభాగాలకు చెందిన పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. అనంతరము వివిధ ఆటల పోటీలలో పాల్గొంటున్న పోలీసులకు శుభాకాంక్షలు తెలిపారు. క్రీడలు మనిషి మానసిక ఉల్లాసానికి దోహదపడుతుందని సిపి సుధీర్ బాబు గుర్తు చేశారు.
ఎల్బీ నగర్ జోన్ వారు ఏ మన్ మన్మోహన్ టీమ్ మేనేజర్ గా ఎంత ఎక్కువ టైం తీసుకున్నారో అనుకోకర్లేదు, చాలా తక్కువ time. Thank you very much sir.
We swear that we will take part in.
Issues handle చేయాల్సి వస్తుంది. ఆ, మనము లా అండ్ ఆర్డర్ దాంట్లో కానీ, క్రైమ్ ఇన్వెస్టిగేషన్లో కానీ, ఆ, లేకుంటే పబ్లిక్ ఇంటర్ఫేస్లో కానీ చేసిన ఇంటరాక్షన్స్లో ఇది ఆ, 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 ఇటువంటి కంపోజ్ నేచర్ చాలా అవసరం. వీటన్నిటిని ఓన్లీ స్పోర్ట్సే మనకు అందజేస్తుంది కాబట్టి ఇది బాగా three days enjoy fully, but you ensure that you are under watch. Me referees ఉంటారు ఆ, కాబట్టి ఏమైనా తప్పు చేస్తే దాని తగ్గట్టుగా డిసిప్లిన్ ఉంటుంది, యాక్షన్ టైప్స్ ఉంటాయి కాబట్టి ఆ, అది చాలా జాగ్రత్తగా పెట్టి ఓడిపోయినా పర్వాలేదు, don't bother when win or lose. ఎంతో పని ఒత్తిడిలో ఉంటారు కాబట్టి ఈ యొక్క స్పోర్ట్స్ ఈవెంట్ కండక్ట్ చేయడం వల్ల మీరు రిజనరేట్ అయ్యి ఇంకా ఎక్కువగా బెటర్ సర్వీస్ అందించడానికి ఆ, మీకు ఒక స్పేస్ ఉంటుంది. అందుకోసమే స్పోర్ట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఆ, నేను మీ పిల్లలకు కూడా చెప్పండి, ఒక ఐదు పర్సెంట్ మార్క్స్ తక్కువ వచ్చినా పర్వాలేదు ఎగ్జామ్లో, కానీ కంపల్సరీగా స్పోర్ట్స్ ఆడాలి. Because that's how it will make a person a full complete comprehensive personality.